అమరావతి అనే నగరంలో ప్రతాపరుద్రుడు అనే జమీందారు ఉండేవారు. అతడు ప్రజలకు ఏమైనా ధనం అవసరమైతే వారి పంట పొలాలను, ఆస్తులను తనఖా పెట్టుకొని వారికి కావలసిన ధనాన్ని ఎక్కువ వడ్డీకి ఇస్తూ ఉండేవాడు. అతని ధనాన్ని తీసుకున్న వ్యక్తులు అప్పును తిరిగి తీర్చలేకపోతే వారి ఆస్తులను జమీందారు జప్తు చేసి అందరి ఆస్తులను సొంతం చేసుకుంటూ ఉండేవాడు. అతడి ఆస్తులు పెరిగే కొలది జమీందారుకి ఇంకా ఆస్తులు పెంచుకోవాలనే కోరిక రోజురోజుకి పెరుగుతూనే ఉండేది. ఎవరైనా తాము తనఖా పెట్టిన ఆస్తులను ప్రతాపుడికి ఇవ్వడానికి నిరాకరిస్తే వారిని తన సిబ్బందితో వంద కొరడా దెబ్బలు కొట్టించేవాడు. ఇలా కొన్ని సంవత్సరాలకు ఆ అమరావతి నగరంలో ప్రతాపుడు కోపంతో కొట్టించే కొరడా దెబ్బలు తినని వ్యక్తే లేకుండా పోయారు. అన్ని దెబ్బలు తిన్నా కూడా వారి ఆస్తులను తీసుకోవడం ప్రతాపుడు మానలేదు. ప్రతాపరుద్రుడికి ఆ నగరంలోని ఆస్తులపై ఉండే కోరిక, ఆ కోరిక తీరడానికి అందరిపై చూపే అతని కోపం చూసి నగరంలోని ప్రజలందరూ ప్రతాపరుద్రుడిని అసహ్యించుకుంటూ ఉండేవారు. కానీ వారికి వారి అవసరం కోసం అతడి కోపాన్ని భరిస్తూ ఉండేవారు. ఒకసారి ప్రతాపరుద్రుడికి తలనొప్పి అనే ఆరోగ్య సమస్య వచ్చి పడింది. అతడి తలనొప్పిని తగ్గించుకోవడానికి చాలామంది వైద్యులను సంప్రదించాడు. కానీ అతనికి ఆరోగ్యం బాగుపడలేదు. అప్పుడు ఒక జ్యోతిష్కుడు ఆ నగరానికి వచ్చి అందరి సమస్యలు తీరడానికి సహాయపడుతున్నాడు అనే విషయం ప్రతాపరుద్రుడికి తెలిసింది. వెంటనే ప్రతాపరుద్రుడు ఆ జ్యోతిష్కుడిని సంప్రదించగా అతడు ఆ జమీందారుని పరిశీలించి ఇలా చెప్పసాగాడు. నువ్వు ప్రజలందరి దగ్గర నుంచి ప్రేమగా ఒక గుప్పెడు ధాన్యాన్ని ఎవరూ చూడకుండా ఒక పెట్టెలో వెయ్యమని చెప్పండి. ఆ ధాన్యాన్ని బియ్యంగా మార్చి పాయసంగా తింటే తలనొప్పి తగ్గిపోతుంది అని చెప్పగా, అదే విషయాన్ని మరుసటి రోజు ఆ నగరంలోని ప్రజలందరినీ ఒక్కో గుప్పెడు ధాన్యాన్ని ప్రతాపుడు తన భవనంలో ఏర్పాటు చేసిన ఒక పాత్రలో వేయమని దండోరా వేయించాడు. అందరు ప్రజలు ఒక చిన్న చేతి సంచితో వచ్చి ఆ పాత్రలో వేశారు. ఆ మరుసటి రోజు ప్రజలందరూ వేసిన ధాన్యం పాత్రను తెరిచి చూడగా అందులో ధాన్యానికి బదులుగా ధాన్యం పొట్టు మాత్రమే ఉన్నది. ఇది అంతా చూసిన ప్రతాపుడు ఆశ్చర్యం, బాధ కలిసిన గొంతుతో ఆ జ్యోతిష్కుడైన గురువుని, ఇలా ఎందుకు జరిగింది? అందరూ తెచ్చిన ధాన్యం గింజలు కేవలం ధాన్యం పొట్టుగా ఎందుకు మారింది అని అడుగుగా ఆ జ్యోతిష్కుడు చిన్నగా ఇలా నవ్వి ఇలా చెప్తున్నాడు. చూడు నాయనా, ప్రజలందరూ తెచ్చినవి ధాన్యం కాదు, కేవలం ధాన్యం పొట్టు మాత్రమే. నీ ఆరోగ్యం బాగుపడాలనే ఆలోచన ఎవ్వరికీ లేదు. నేనొక్కడనే ధాన్యం తేకపోయినా ఎవరికీ ఏమీ తెలియదులే అనుకొని ఎవరికి వారు ధాన్యం పొట్టునే పాత్రలో వేశారు. దీనిని బట్టి నీకు ఏమి తెలుస్తుంది? ఎవ్వరికీ నీపై ప్రేమ లేదు. నీ ఆరోగ్యం బాగుండాలి, నువ్వు మంచి ఆరోగ్యవంతుడివి కావాలి అనే ఆలోచనే ఎవరికీ లేదు అని చెప్పిన జ్యోతిష్కుణ్ణి చూసి ప్రతాపుడు, నా నగర ప్రజలందరి అవసరాలు నేను తీర్చాను. వారికి కావలసిన ధనాన్ని వాళ్లకు అవసరార్థం సమకూర్చాను. కానీ నాకు ఈ సమస్య ఎందుకు వచ్చింది అని అడిగాడు.
అప్పుడు జ్యోతిష్కుడు భగవద్గీతలోని శ్లోకాలతో ప్రతాపుడికి అర్థమయ్యేలా చెప్పడానికి ప్రయత్నించాడు. శ్రీమద్భగవద్గీత తృతీయోధ్యాయము కర్మయోగములోని ముప్పై ఏడు నలభై ఒకటి శ్లోకాలు. కామ ఏష క్రోధ ఏషః రజోగుణ సముద్భవః మహాశనో మహాపాప్మా విద్యేనం ఇహ వైరిణం. రజోగుణము వలన పుట్టినవే కామము మరియు క్రోధములు. అవి ఎప్పుడూ తృప్తి చెందవు. పాపపు పనులు చేయడానికి ఇవి ప్రేరేపిస్తాయి. వాటిని శత్రువులుగా తెలుసుకో. నలభై ఒకటవ శ్లోకం. తస్మాత్వం ఇంద్రియాణ్యాదౌ నియమ్య భరతర్షభ పాప్మానం ప్రజహిహ్యేనం జ్ఞాన విజ్ఞాననాశనం. మొదట ఇంద్రియములను వశపరుచుకొనుము. ఆ తర్వాత జ్ఞాన విజ్ఞానములను నాశనము చేసే పాప స్వభావము కలిగిన కామమును అవశ్యముగా సంహరించు. చూడు నాయనా, నీకు ఆస్తులను సంపాదించుకోవాలనే అతి కోరిక వల్ల ప్రజలు ఎవరైనా తమ ఆస్తులను నీకు అప్పగించకపోతే కోపం. ఈ ఆశ, కోపం అనే ఒత్తిడితో వచ్చిన నీ ఆరోగ్య సమస్య నిన్ను ఇంత ఇబ్బందికి గురిచేసింది. ఇప్పటికైనా నీ కోరికలు తగ్గించుకో. నీ కోరికలు తగ్గించుకోవడం వలన కోపం కలగదు. దాని వలన ఒత్తిడి వల్ల వచ్చే ఆరోగ్య సమస్యలు కూడా తగ్గుతాయి. నీ కోపం తగ్గడం వలన అందరిపై నువ్వు ప్రేమను చూపగలుగుతావు. అందువలన అందరికీ నీపై గౌరవం కలుగుతుంది అని చెప్పిన విషయాలను జమీందారు అప్పటి నుంచి పాటించి అందరి మన్ననలను పొందాడు. భగవద్గీతలో శ్రీకృష్ణుడు అర్జునుడి ద్వారా మనకు బోధించిన విషయాలను మనం కూడా మన జీవితంలో పాటించడానికి ప్రయత్నం చేద్దాం. జై శ్రీకృష్ణ.